ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల 10వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద బహుళ తదియ, సౌమ్యవాసరే బుధవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:27 అయింది. భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 467. ఈరోజు శ్రీ చిరంజీవి భారతుల రమేష్ శర్మ గారు, ఆంధ్రప్రదేశ్ గుంటూరు వాస్తవ్యులు వ్రాసినటువంటి ఒక చక్కని శ్రీ వినాయకుడు స్వామివారి భక్తి గీతాన్ని వీడ్కోలు గీతం పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. పోయిరా గణపయ్య పోయిరావయ్యా, మరుసటేడాది మరలరావయ్యా. పోయిరా గణపయ్య పోయిరావయ్యా, మరుసటేడాది మరలరావయ్యా. శక్తి కొలది నీకు సేవ చేశామయ్యా, భక్తితో నీకు పూజ చేశామయ్యా. తప్పులుంటే మము మన్నించవయ్యా. పోయిరా గణపయ్య పోయిరావయ్యా, మరుసటేడాది మరలరావయ్యా. ఉండ్రాళ్ళు తిని తిని అలసిపోయావు, మామొరలు విని విని విసికిపోయావు. ఉండ్రాళ్ళు తిని తిని విసికిపోయావు, మామొరలు విని విని విసిగిపోయావు. అమ్మ ఒడిలో కాస్త తేద తీరయ్యా, నాన్న చెంతన కాస్త విశ్రమించవయ్యా.
భార్యలిద్దరితో పవళించవయ్యా. పోయిరా గణపయ్య పోయిరావయ్యా, మరుసటేడాది మరలి రావయ్యా. మా విఘ్నాలు తొలగించు ఓ విఘ్నరాజా, శుభములను చేకూర్చు మార్తాండ తేజ. మా విఘ్నాలు తొలగించు ఓ విఘ్నరాజా, శుభములను చేకూర్చు మార్తాండ తేజ. విద్యాబుద్ధులను సగు దేవుడవు నీవు, ఏ పూజ చేసినా నీకు తోలి పూజ చేస్తాము. ఏ పూజ చేసినా నీకు తొలి పూజ చేస్తాము. ఏ నోము నోచినా నీకు ఉండ్రాళ్ళు పెడతాము. ప్రథమ తాంబూలము నీకు ఇస్తాము. పోయిరా గణపయ్య పోయిరావయ్యా, మరుసటేడాది మరలరావయ్యా. గణపతి బప్పా మోరియా, సంకటహరుడవు నీవయా. గణపతి బప్పా మోరియా, సంకటహరుడవు నీవయా. నీ సాటెవరూ లేరయా, మాపై చూపుము నీ దయా. నీ దయ ఉంటే చాలయా. జై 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 వినాయక, నీకు కోటి కోటి దండాలయ్యా. పోయిరా గణపయ్య పోయిరావయ్యా, మరుసటేడాది మరల రావయ్యా. శక్తి కొలది నీకు సేవ చేశామయ్య, భక్తితో నీకు పూజ చేశామయ్య. తప్పులుంటే మము మన్నించవయ్యా. పోయిరా గణపయ్య పోయిరావయ్యా, పోయిరా గణపయ్య పోయిరావయ్యా. ఓం నమో శ్రీ గణేశాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి.